నమో నరసింహ, నమో సింహాధిరప్పన్నగా దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహాలక్ష్మీనృసింహస్వామి వారి దేవస్థానం యందు వైభవంగా శ్రీ వరాహాలక్ష్మీనృసింహస్వామివారికి స్వర్ణ పుష్పార్చన ఆలయ వైదిక సిబ్బంది ఆలయ అధికారులు ఆధ్వర్యంలో శాస్త్రోక్తముగా శ్రీ వరాహాలక్ష్మీనృసింహస్వామివారికి నూట ఎనిమిది బంగారు పుష్పాలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చన. స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా జరిపించడం జరిగింది. సింహాచల పుణ్యక్షేత్రములో దేవస్థాన వేదపండితుల వేదమంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువ జామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతఃకాల సమయంలో పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి, భూదేవి సమేత శ్రీగోవింద రాజు స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపములో వేదికపై అధీష్టింపజేసి వేద మంత్రాలు నాద స్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవలో పాల్గొని తరించారు.
నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. పురుషాయ నమః. ఓం పురోధసే నమః. ఓం పూర్వజాయ నమః. ఓం పుష్కరాక్షాయ నమః. ఓం హాసాయ నమః. ఓం మహాహాసాయ నమః. పురుషాయ నమః. ఓం పురోధసే నమః. ఓం పూర్వజాయ నమః. ఓం పుష్కరాక్షాయ నమః. ఓం హాసాయ నమః. ఓం మహాహాసాయ నమః. శ్రేష్ఠతమాయ కర్మణాప్యాయ భాగలోక్యస్వదే త్వయస్వదే ప్రజాపతేర్నమేవాది యక్ష్మామవస్తనీశ్వరాయ ప్రకారేణ సంభవంతి సర్వే నిత్యముక్తే భావస్య దిశాభవత కర్మ కరిష్యామః భగవాన్ మన్యతాం. శ్రీమన్నారాయణో యస్య భగవాన్ పవిత్రం నారాయణః నారసింహ పునాతు భగవాన్ వామన పునాతు. ఓం భూర్భువః స్వాహ పురుషో వర్ధతాం. ఓం పురుషో వర్ధతాం. ఓం అచ్యుతో వర్ధతాం. ఓం అనంతో వర్ధతాం. భగవాన్ శ్రీరామో వర్ధతాం. భగవాన్ వామనో వర్ధతాం. శ్రేష్ఠతమాయ కర్మణాప్యాయ భాగలోక్యస్వదే త్వయస్వదే ప్రజాపతేర్నమేవాది యక్ష్మామవస్తనీశ్వరాయ ప్రకారేణ సంభవంతి సర్వే నిత్యముక్తే భావస్య దిశాభవత కర్మ కరిష్యామః భగవాన్ మన్యతాం. శ్రీమన్నారాయణో యస్య భగవాన్ పవిత్రం నారాయణః నారసింహ పునాతు భగవాన్ వామన పునాతు. ఓం భూర్భువః స్వాహ పురుషో వర్ధతాం. ఓం పురుషో వర్ధతాం. ఓం అచ్యుతో వర్ధతాం. ఓం అనంతో వర్ధతాం. భగవాన్ శ్రీరామో వర్ధతాం. భగవాన్ వామనో వర్ధతాం.
జయసింహరూపాయ నమః.
ఓం నరసింహరూపాయ నమః.
నరసింహరూపాయ నమః.
ఓం గురుసింహరూపాయ నమః.
సింహరూపాయ నమః.
ఓం రణసింహరూపాయ నమః.
రూపాయ నమః.
ఓం నరసింహరూపాయ నమః.
రవిసింహరూపాయ నమః.
ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః.
శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి.
భగవాన్ వారాహ ప్రేత, భగవాన్ నరసింహ ప్రేత, భగవాన్ వామన ప్రేత, భగవతి శ్రీ ప్రేత. ఓం యజమానాయ సర్వజగత్కుటుంబ సర్వలోక సంరక్షణాయ శుద్ధియాయ శ్రీ నృసింహాయ మంగళం. కనకాక్ష వినాశాయ కనకాంబరధారిణే కనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం.
హరి ఓం నారాయణ.
నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరాధ్య.
చేతనమైంది.